ఈ నెల 27వ తేదీన జరిగే warangal, nalgonda, khammam పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపించాలని గ్రాడ్యుయేట్ను కోరారు. తనని గెలిపిస్తే నిరుద్యోగుల పక్షాన ప్రభుత్వం మెడలు వంచేలా పనిచేస్తానని అన్నారు. విద్యావంతుణ్ణి, అన్ని సమస్యల మీద అవగాహన కలిగిన వ్యక్తిగా, మీ ప్రాంత బిడ్డగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని అన్నారు. మండలి అంటే పెద్దల సభ అని, బూతులు మాట్లాడేవారిని మండలికి పంపవద్దని అంటున్న warangal, nalgonda, khammam జిల్లా పట్టభద్రుల బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డితో మా warangal ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
warangal, nalgonda, khammam పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇటు బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించడమే లక్ష్యంగా ఇప్పటికే ఇటు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అయితే ముందుకెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ తమ ప్రచారాన్ని అయితే ముమ్మరం చేస్తున్నారు. మొదటి ప్రాధాన్యత ఓటు చేసి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించాలంటూ కూడా ఇప్పటికే అందరినీ కోరుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనతో పాటు ఇటు ఎమ్మెల్సీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి మనతో ఉన్నారు. ఇప్పటికే ఇటు ప్రధాన ఓటు వేయాలంటూ కూడా ఇప్పటికే ఇటు నిరుద్యోగులను, మేధావులను కోరుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే జేఎన్ఎస్ గ్రౌండ్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు రాకేష్ రెడ్డి ఉన్నారు. వారితో మాట్లాడదాం. వాళ్ళ ప్రచారం ఎట్లా కొనసాగుతుంది, ఇంకా తక్కువ సమయం ఉంది, వాళ్ళ ఇంకా ఏ విధంగా ప్రచారం ఉండబోతుందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇంకా 3 రోజుల్లో warangal, nalgonda, khammam ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఇంకా ఎట్లా మీ ప్రచారాన్ని ముమ్మరం చేయబోతున్నారు? నిరుద్యోగుల పక్షాన మీ పోరాటం ఎట్లా ఉండబోతుంది?
ప్రచారం ఊపందుకున్నది. సుమారుగా నేను 24 నియోజకవర్గాలు ఇప్పటికే చుట్టొచ్చిన. ఎక్కడికి పోయినా కూడా మంచి విద్యావంతులను ఎన్నుకుంటాం మేము. ప్రతిసారి కూడా అదే చేస్తున్నాం. ఈసారి కూడా అలానే మంచి విద్యావంతులు ఎన్నుకుంటామని చెప్పి వాళ్ళే స్వతహాగా వచ్చి చెప్పిపోతున్నారు. కాబట్టి మాకైతే సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది. ఒకటి పార్టీతో పాటు పోటీ చేసేటువంటి అభ్యర్థి, ఈ రెండు అంశాలను కూడా చూస్తారు. ముగ్గురు అభ్యర్థుల్లో వాళ్ళ యొక్క హిస్టరీ ఏంది, వాళ్ళు గతంలో ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, వాళ్ళ విధానాలు ఏంది, వాళ్ళ క్యారెక్టర్, కాండక్ట్ కెపాసిటీ ఏంది అనేది చూస్తారు. మాకైతే సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. తప్పకుండా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీ విజయం దిశగా మేము ముందుకెళ్తాం.
గత ఎన్నికల్లో, మొన్న జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. 1,00,000 ఉద్యోగాలు ఇస్తామంటూ కూడా ఇటు యువతకు హామీలు ఇచ్చిన పరిస్థితి ఉంది. 1,00,000 ఉద్యోగాలు పోను కూడా నోటిఫికేషన్తో చేతులు దులుపుకున్న పరిస్థితి కనబడుతుంది. ఎంతోమంది నిరుద్యోగులు కూడా రోడ్డు మీద పడ్డ పరిస్థితి ఉంది. మీరు ఎమ్మెల్సీ ఎన్నికలు గెలిస్తే నిరుద్యోగుల పక్షాన ఎట్లా ఉండబోతుంది మీ పోరాటం?
అంటే ప్రశ్నించే గలంగా నేను గుర్తింపు పొందాను. ఇప్పుడు నేను అడుగుతున్నది ఏంటంటే, మీరు మాకు అధికారం కోసం ఓటేయకండి, మీకోసం కొట్లాడడానికి మాకు అవకాశం ఇవ్వండి, దానికోసం ఓటేయండి అని చెప్పి మేము అడుగుతున్నాం. ప్రశ్నించే వాడికి ఓటేస్తారా లేదా ప్రశంసించే వాడికి ఓటేస్తారా? ప్రశ్నించే వాడికి ఓటేస్తారా లేకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు తొత్తుగా మారినటువంటి వ్యక్తికి ఓటేస్తారా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. రేపు మమ్మల్ని ఎమ్మెల్సీగా గెలిపిస్తే ఇదే 2 లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్ల కోసం, నిరుద్యోగ భృతి కోసము, మెగా డిఎస్సి కోసము, జాబ్ క్యాలెండర్ కోసము, ఉద్యోగస్తులకు సంబంధించి డిఏ గురించి, పిఆర్సీ గురించి తప్పకుండా గొంతెత్తి గలమెత్తి గర్జించి పోరాడి ప్రభుత్వం యొక్క మెడలు వంచి ప్రజలకు న్యాయం చేసేటువంటి ఒక ప్రయత్నం 100% చేస్తాం. కాబట్టి మేము ప్రజలందరినీ కూడా మేము కోరుతున్నాం, మీరు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపిస్తే ఆయన మీ తరపున, తెలంగాణ ప్రజల తరపున, తెలంగాణ పక్షాన ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించగలుగుతాడా? ఆయన కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించగలుగుతాడా? కానీ మాకు ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తే మాకున్న ఏకైక కర్తవ్యం ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించి, ఎదిరించి, ప్రభుత్వం మెడలు వంచి ప్రజలకు న్యాయం చేయడం. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఎందుకంటే ప్రజలే ఏరుకోరి కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నారు, వాళ్ళు ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్సీ ఓడిపోయినా ఆ ప్రభుత్వానికి వచ్చే ముప్పేం లేదు. కానీ ఎమ్మెల్సీ ఒకవేళ బీఆర్ఎస్ గెలిస్తే ఈరోజు ప్రజలకు ఒక ఆయుధం దొరికినట్టు. కాబట్టి దాన్ని ప్రజలు స్పష్టంగా అర్థం చేసుకుంటున్నారు.
ముఖ్యంగా బీజేపీలో ప్రాధాన్యత లేదు, బీఆర్ఎస్కి వచ్చిన తర్వాత కూడా ఒక క్రేజ్ పెరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏనుగుల రాకేష్ రెడ్డికి ఒక క్రేజ్ పెరుగుతున్న పరిస్థితి ఉంది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా స్వయంగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కావచ్చు, ఇటు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా మీ ఎన్నికల ప్రచారాలు ముమ్మరం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మీకోసం ప్రచారాలు నిర్వహిస్తున్న పరిస్థితి, దీన్ని ఎట్లా చూస్తారు మీరు? ముఖ్యంగా
నేను భారతీయ జనతా పార్టీలో ఒక కార్యకర్తగా చేరి దాదాపు సుదీర్ఘకాలం అంటే ఒక 11 ఇయర్స్ పాటు నేను ఎంతో కమిట్మెంట్తో నేను పనిచేసిన. వాస్తవానికి జీన్ ప్యాంట్ వేసుకొని, టీ షర్ట్లు వేసుకొని, జెండా పట్టుకొని తిరిగిన రోజుల దగ్గర నుంచి ఒక అధికార ప్రతినిధిగా, ఒక ప్రశ్నించే గలంగా రాష్ట్ర స్థాయిలో ఒక గుర్తింపు పొందాను. సరే, ఆ రోజు అన్ని అర్హతలు సాధించిన తర్వాత నేను టికెట్ అడిగిన. టికెట్ అడిగేటప్పుడే నువ్వు చిన్నోడివి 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 అన్నారు. కానీ కేసీఆర్ గారు చాలా పెద్ద మనసుతో నన్ను చేరదీసి, నువ్వు చిన్నోడివి కాదు, నేను ఏకంగా పెద్దల సభకు పంపుతా అని చెప్పి వారు టికెట్ ఇవ్వడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు వచ్చినటువంటి ఈ అవకాశం ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి యువతకి వచ్చినటువంటి అవకాశంగా భావించాలి. నాకు వచ్చినటువంటి ఈ అవకాశము ఒక విద్యావంతుడికి వచ్చినటువంటి అవకాశంగా భావించాలి. నాకు వచ్చినటువంటి ఈ అవకాశం రాజకీయాలను సమూలంగా మార్చాలని చెప్పి రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళందరికీ వచ్చినటువంటి ఒక అవకాశంగా భావించాలి. కాబట్టి తప్పకుండా ఇది ఒక గొప్ప ఇనిషియేటివ్. ఎందుకంటే చాలా సందర్భాల్లో మంచి వాళ్ళు యువకులు రాజకీయాలకు రావాలి, యువత రాజకీయాలకు రావాలి, విద్యావంతులు రాజకీయాలకు రావాలని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మొదట పార్టీలే అవకాశాలు ఇయ్యవు. రెండో స్థాయిలో ఏంటంటే ప్రజలు కూడా ఆదరిస్తారో లేదో తెలియదు. కానీ ఇక్కడ ఫస్ట్ స్టెప్లోనే పార్టీ గుర్తించి ఇలాంటి వాళ్ళు సమాజానికి అవసరం, ఇలాంటి వాళ్ళు మన పట్టభద్రులకు ప్రాతినిధ్యం వహిస్తే బాగుంటుంది అని చెప్పి ఆలోచించి ఇవ్వడమే నిజంగా గొప్ప విషయము. కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో అనేక మంది యువకులను నాయకులుగా తీర్చిదిద్దారు. దాంట్లో నేను కూడా ఒకరినిగా నేను భావిస్తున్నాను, అదృష్టంగా భావిస్తున్నాను.
ముఖ్యంగా విద్యావంతులు అమెరికాలో జాబ్ చేసి వచ్చారు. ఈ నగరం warangal నగర అభివృద్ధి కోసం నీ వంతు సాయంగా మీరు ఇండోస్ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు కావచ్చు, కరోనా టైంలో ఆదుకున్న పరిస్థితి ఉంది, అనేక యువకులను కూడా మీరు ఆదుకున్న పరిస్థితి ఉంది. ఎందుకు మీ ప్రత్యర్థి పార్టీ నేతలు నీ మీద ఆరోపణలు చేస్తున్నారు? రాకేష్ రెడ్డి చదువురాని వ్యక్తి, ఏం చేయలేదు, బీజేపీలో ఎమ్మెల్యే లేకనే బీఆర్ఎస్కి వచ్చింది, బీఆర్ఎస్ పార్టీలో ఏం చేయగలుగుతా అంటూ కూడా విమర్శలు చేస్తున్నారు. దీన్ని ఎట్లా మీరు చూస్తారు?
నేను దాని మీద పెద్దగా స్పందించను, నాకు చదువు వచ్చా రాదా సరే నేను దాని గురించి మాట్లాడాను. కానీ ఒకటి మాత్రం వాస్తవం, నేను ఆ రోజు భారతీయ జనతా పార్టీలో ఉన్నా, ఈరోజు బీఆర్ఎస్లో ఉన్నా కూడా నేను ప్రజల పక్షంగా ఉన్నాను. ప్రజల కోణంలో పనిచేసిన ఒక కమిట్మెంట్తో నేను పనిచేశాను. ఆ రోజైనా ఈ రోజైనా ప్రజలకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు అండగా నిలిచిన, ఈ warangalలో వరదలు వచ్చినప్పుడు అసలు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా పోలేనటువంటి గల్లీల్లోకి, పోలేనటువంటి ప్రాంతాలకి నేను, నాతో పాటు 100 మంది యువకులు మేము వెళ్ళినాము. ఎంతో సాహసం చేసి గోదావరి కంటే ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి ఆ నయీంనగర్ మోరిని తాళ్ళు కట్టుకొని దాటి మరీ అక్కడ ఉన్నటువంటి బాయ్స్ అండ్ గర్ల్స్ హాస్టల్స్ చేరుకొని అక్కడ వేల మందికి మేము ఆహారం, నీళ్లు అందించడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ఎవరు మర్చిపోరు. కోవిడ్ సందర్భంగా మా ఇంట్లో ఒక చిన్న బాబు ఉన్నాడు కాబట్టి నేను ఇంటికి కూడా పోకుండా 52 రోజుల పాటు నేను రెడ్ జోన్లలో తిరుగుతూ ప్రజలకు సర్వీస్ చేసిన. ఇదే warangalలో చాలామంది ఇప్పుడు ఓట్లు వచ్చినాయి కాబట్టి, ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు పోటీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు లైబ్రరీలు తిరుగుతున్నారు. కానీ నేను అట్లా కాదు, నేను నిత్యం లైబ్రరీలు తిరిగేటువంటి వాడిని, నిత్యం నిరుద్యోగ యువతతో మాట్లాడేటువంటి వాడిని. అక్కడ వసతులు లేకపోతే కూడా నేను వసతులు డెవలప్ చేసిన, అక్కడ ఏమైనా మిగతా వాళ్ళకి ఏదైనా అవసరం ఉన్నప్పుడు కూడా అవసరాన్ని తీర్చేటువంటి ప్రయత్నం నేను చేశాను. కేవలం ఇదే కాదు, చాలామంది నిరుద్యోగ సమస్య మీద వాళ్ళు ప్రశ్నించారు, నేను కూడా ప్రశ్నించిన. కానీ నా వంతుగా నేను సిడిసి గ్రౌండ్స్లో జాబ్ ఫేర్ నిర్వహిస్తే 692 మందికి ఒకే రోజు నేను ఆఫర్ లెటర్స్ ఇప్పించిన. నిరుద్యోగ యువత కోచింగ్ సెంటర్లో ఫీజులు కట్టలేకపోతున్నారు కాబట్టి వాళ్ళ కోసం ఆన్లైన్ లెక్చర్స్తో కూడుకున్నటువంటి యాప్ను రూపొందిస్తే వేల మంది ఈరోజు వినియోగించుకుంటా ఉన్నారు. మీకు తెలుసు, ఓరుగల్లు ఒక కళా రాజధాని, ఒక సాంస్కృతిక రాజధాని, ఒక ఆధ్యాత్మిక రాజధాని, ఒక శైవ క్షేత్రం. కాబట్టి ఈ యొక్క ఓరుగల్లు కళా వైభవము, ఈ సాంస్కృతిక వైభవం నలుదిశ చాటేలాగా నేను ప్రతి సంవత్సరం కూడా మేము ఇండస్ ఫౌండేషన్ ద్వారా హయగ్రీవాచారి గ్రౌండ్స్లో ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనం నిర్వహిస్తే 1,00,000 మంది హాజరవుతారు. ఈ రకంగా ఈ warangalలో నా యొక్క సర్వీస్ ఉంది. warangalలో ప్రజలతో మమేకమైనటువంటి ఒక వ్యక్తిని, ప్రజలకు ఆపద ఉన్నప్పుడు అండగా నిలిచినటువంటి వ్యక్తిని, ఆసరా అవసరమైనప్పుడు వాళ్ళ పక్కన ఉన్నటువంటి వ్యక్తిని. కాబట్టి ప్రజలు వదులుకోరు, తప్పకుండా ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకొని మరీ చూసుకున్నారు కాబట్టి తప్పకుండా ఈ 27వ తారీఖు జరిగేటువంటి ఆ ఎన్నికలో ఓటు రూపంలో అది చూపెడతారు. ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి మిగతా రెండు ప్రధాన పార్టీల అభ్యర్థులు మీరు చూడండి, ఎప్పుడైనా వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉన్నారా? ప్రజలకు ఆపద వచ్చినప్పుడు అండగా నిలిచారా? ప్రజల కష్ట సుఖాల్లో వాళ్ళు పాలు పంచుకున్నారా? I'm not a screen reader, I'm a real leader. I'm not a real leader, I'm a real leader, I'm a true fighter. దీన్ని ప్రజలు ఖచ్చితంగా గుర్తిస్తారు. నాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. 100% గులాబీ జెండా ఐదోసారి ఈ నియోజకవర్గంలో ఎగరబోతుంది.
ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా ఏనుగుల రాకేష్ రెడ్డికి ఎందుకు యువత ఓట్లు వేయాలంటే ఏం చెప్తారు?
నేను ఇంతకుముందు చెప్పినట్లుగా ఇది మండలికి సంబంధించినటువంటి ఎన్నిక అంటే పెద్దల సభ. పెద్దల సభకు విద్యావంతులను పంపుతారు తప్ప మోసగాళ్ళను పంపరు. పెద్దల సభ యొక్క పెద్దరికాన్ని కాపాడేటోళ్ళని పంపుతారు తప్ప దాని స్థాయిని తగ్గించేటువంటి వాళ్ళని పంపరు. పెద్దల సభలో విషయ పరిజ్ఞానంతో మాట్లాడేటువంటి వాళ్ళని పంపుతారు తప్ప పెద్దల సభలో బూతులు మాట్లాడి పెద్దల సభను బూతుల సభగా మార్చేటువంటి వాళ్ళను అస్సలు పంపరు. కాబట్టి నేను మీ అందరినీ కోరుతున్నా, మీరు ఒక్క అవకాశం ఇవ్వండి, మీ పక్షాన మేము కొట్లాడతాం, మీ పక్షాన నేను ప్రశ్నిస్తా, ప్రభుత్వాన్ని ఆలోచింపజేసే విధంగా ప్రయత్నం చేస్తా, ఒక నిజాయితీగా పనిచేస్తా, గల్లా ఎగరేసుకొని రాకేష్ రెడ్డి మా ఎమ్మెల్సీ అని చెప్పుకునే విధంగా వివరిస్తా తప్ప ఎక్కడ కూడా మీ గౌరవాన్ని తగ్గించే విధంగా కానీ ఆ మండలి స్థాయిని తగ్గించే విధంగా నేను వివరించను. కాబట్టి ఒక అవకాశం ఇవ్వండి, తప్పకుండా మీకోసం మేము పోరాటం చేస్తాం.
nalgonda, khammam, warangal పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూడా నాపై ఉన్న ప్రత్యర్థి పార్టీల నేతలు కూడా ఇటు నిరుద్యోగుల పక్షాన కూడా పోరాడిన పరిస్థితి లేవు. నేను warangal ప్రాంత బిడ్డగా ఒక విద్యావంతునిగా అనేక కార్యక్రమాలు నిర్వహించాను. మా ఇండోస్ ఫౌండేషన్ ద్వారా కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు ఇటు కరోనా సమయంలో కూడా ఇటు విద్యార్థులను ఆదుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఒక విద్యావంతునిగా నన్ను గెలిపిస్తే చట్టసభల్లో ఇటు ప్రశ్నించే గొంతుగా నేను పనిచేస్తాను. ఇటు నిరుద్యోగుల పక్షాన ఇటు ఉద్యోగుల సమస్యలపైన గొంతెత్తుతూ ఇటు ప్రభుత్వాన్ని మెడలు వంచి వాళ్ళ సమస్యలను పరిష్కారం చేసే దిశగా ముందుకెళ్తానంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ 27వ తేదీన జరిగే ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల్లో అయితే మీ ప్రాధాన్యత మొదటి ఓటు నాకేసి గెలిపించాలంటూ కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి అయితే కోరుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. వీడియో జర్నలిస్ట్ రమేష్తో హరికృష్ణ, S6 news, Warangal.